Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పేద ప్రజల ఆరోగ్యమే ఆలయ సంఘం లక్ష్యమని క్యాంపు చైర్మన్ డివి వెంకటేశులు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని తొగట వీధిలో గల శ్రీ శాంతా కళా చౌడరి దేవి ఆలయ ఆవరణంలో శ్రీ చౌడేశ్వరి దేవి దేవాలయ అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో 112వ ఉచిత వైద్య చికిత్సా శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా క్యాంపు చైర్మన్ డివి వెంకటేశులు, దేవాలయ అధ్యక్షులు బందనాదం రమణ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా పేద ప్రజల కోసం ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ శిబిరంలో వృద్ధులకు, దివ్యాంగులకు, చిన్నపిల్లలకు ప్రత్యేకంగా వైద్య చికిత్సను అందిస్తున్నామని తెలిపారు. ఈ శిబిరానికి దాతలుగా కీర్తిశేషులు బందనాదం నారాయణ స్వామి జ్ఞాపకార్థం ధర్మపత్ని బందనాదం లక్ష్మీదేవమ్మ, వారి కుమారులు బందనాదం వెంకటరమణ అండ్ బ్రదర్స్ నిర్వహించడం పట్ల ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యదర్శి సిరివెన్నెల రాధాకృష్ణ, జి ఆదినారాయణ, సహకారదర్శి బండి నాగరాజు, సభ్యులు మేకల శివయ్య, బండి ఆంజనేయులు, పెద్దకోట్ల విజయ్, పెద్దకోట్ల భాస్కర్, బండి సాయి, బండి ఫణి, బండి పవర్, సుశీలమ్మ, ఆలయ అభివృద్ధి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు దాసరి వెంకటేశ్వరులు. ధర్మవరము తొగటి వీధిలో నిలవై కొలవై ఉన్న శ్రీ శాంతకళా చౌడేశ్వరి దేవాలయం తరపున మేము ప్రతి నెల చివరి ఆదివారము ఉచిత వైద్య చికిత్స శిబిరాన్ని నిర్వహించుతున్నాము. ఇలాంటి కార్యక్రమము ఈ రోజుతో 112వ క్యాంపు. గత 10 ఏళ్ళుగా మేము ఈ కార్యక్రమం చేసి పేదలకు, ప్రత్యేకంగా వృద్ధులకు మాత్రమే మందులు, ఒక నెలకు సరిపడ మందులను ఉచితంగా ఇస్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమం జరిగేదానికి మాకు ముఖ్యంగా దాతలు మరియు డాక్టర్లు మరియు మా కమిటీ మెంబర్లు అందరూ సహకరించడం వల్ల ఇట్లాంటి కార్యక్రమాన్ని మేము జయప్రదంగా జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్లైన డాక్టర్ డివి జయదీప్ నేత్ గారు, డాక్టర్ వివేక్ కులాయప్ప గారు, డాక్టర్ విఠల్ గారు, డాక్టర్ ప్రణయ్ గారు, డాక్టర్ సతీష్ కుమారు, వీరందరికీ కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదం తెలుపుతున్నాము. అలాగనే ఈ క్యాంపు జరిగేదానికి ప్రతి నెల చివరి ఆదివారం జరిగే క్యాంపుకి దాతగా ఉంటారు. అలాంటి దాత ఈరోజు ఈ దేవాలయం ప్రెసిడెంట్ గారైన బంధనాథం వెంకటరమణ గారు వారి బ్రదర్స్ కలిసి ఈరోజు ఈ క్యాంపుకి ఉభయదాతగా ఉంటూ శిబిరం దాతగా కార్యక్రమాన్ని నిర్వహించుతున్నారు. వారికి కూడాను కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదం తెలుపుతున్నాము. అలాగనే మాకు ప్రత్యేకంగా ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు దయచేసి రాద్దండి. వచ్చినా కానీ డాక్టర్ల దగ్గర చూపించుకునేసి కావాల్సిన మందులు బయట డబ్బులు పెట్టి కొనండి. ఇక్కడికి చేతకాని వారికి మాత్రమే మేము ఇస్తున్నాం. మీరు తీసుకుంటే మందులు మీరు వదిలేస్తే ఒక పేదవాళ్ళకి వినియోగం అవుతుంది. కాబట్టి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.